హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఇది ప్రేమంటారా 7వ భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. అది చూసిన సత్యం గారు అలాగే ఉండిపోయారు. నిజం, మా ఇద్దరికి పిల్లలు పుట్టే అవకాశం లేదు. అందుకే మేము ఆ విషయం తెలుసుకున్న మరుక్షణం అనాథాశ్రమానికి వెళ్ళి ఇద్దరు పిల్లలను తెచ్చుకున్నాం. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. వారిద్దరిని మా బిడ్డలుగా పెంచుకున్నాము. ఈరోజు ఎంతో ఆనందంగా ఉన్నాము. ప్రతి విషయంలోనూ మనసులో స్వార్థపూరితమైన ఆలోచనలతో మనిషి అల్లాడిపోతూ ఉంటాడు. నా వంశం అటు 7 తరాలు ఇటు 7 తరాలని అల్లాడుతూ ఉంటారు. తన కోసమే కాక 7 తరాలు కూర్చుని తిన్న తరగని ఆస్తి కూడబెట్టాలనుకుంటారు స్వార్థపరులు. వారి చేతితో కొందరు పిల్లికి బిచ్చం పెట్టరు. ఈ స్వార్థ మనస్తత్వాల వల్లే కదూ జరిగే ఘోరాలన్నీ కూడా. చాలా వరకు నాది నేను అన్న భావాలు వదిలేయాలి. ఏం తీసుకుపోతాడు వెళ్ళేటప్పుడు? ఆ మహాదేవుడు తల్లిదండ్రులు లేకుండా పుట్టినవాడు శ్మశానవాసి. అతనికి ఇల్లు అంటూ లేదు. ఏది మనతో రాదు అన్న సూత్రం మనకు అక్కడే తెలుస్తుంది. నేను నాది అన్నది ఏదీ లేదు, మనతో రాదు, అంతా శ్మశానంలో కలవాల్సిందే అన్నట్లు మనకు ఆయన ప్రతి విషయంలోనూ చూపించారు. సృష్టిలో ఉన్న ప్రతి ప్రాణికి ఒకటే ఆయనకు. ఇన్నాళ్ళుగా శివారాధనలో ఉన్నారు. ఏం తెలుసుకున్నారు? స్వార్థంతో నా బిడ్డలు నా వాళ్ళు నాకెవరు లేరు అనుకున్నారు. ఏం మిగిలింది మీకు? దుఃఖం తప్పితే. ఎంతోమంది అలా స్వార్థంతో సంపాదించి తమ వంశాలకు వారసత్వ ఆస్తులను పదవులను కూడా కట్టబెడుతున్నారు. నిజానికి ఏం పొందుతున్నారు స్వార్థపూరితమైన భావం తప్పితే? ఇలా వారసత్వ ఆస్తుల కోసం ప్రాణాల మీదకు కూడా తెచ్చుకునేవారు. చివరాఖరు రోజుల్లో వారు ఎలా ఉంటున్నారు? వారి వారసత్వ వారసుల చేతుల్లోనే బలైపోతున్నారు. మనం నేర్పిన స్వార్థమే వారు నేర్చుకుంటున్నారు ఇంకా అధికంగా. చివరికి ఎక్కడికి చేరుతున్నారు? ఏం తీసుకువెళ్తున్నారు? ఇదంతా తెలిసినా కూడా మన మనసు వినదు. మనకి డబ్బుల వ్యామోహం, పదవి వ్యామోహం, వారసత్వాల వ్యామోహం అంటున్న ఆనంద్ గారి మాటలకు సత్యం దంపతులకు తెలియకుండా దుఃఖం వచ్చింది. నిజమే, బిడ్డలు ఇవ్వని వాడు దేవుడా అనుకుని ఆయనకు పూజలన్నీ మానేశారు, గుడి విషయాలు వదిలేశారు. ఏదో పోగొట్టుకున్న వారిలా శాపవశాత్తు జీవించినట్టు ఇంట్లోనే ఉంటూ ఉన్నది తింటూ నిరాశగా బతుకుతున్నారు. ఒకనాడు నవ్వుకున్నది లేదు. ఆనందం అంటే ఏమిటి? ఆనందం ఎక్కడుంది? స్వార్థం లేని మనసులోనే ఆనందం చిరస్థాయిగా ఉంటుంది. ఇది ప్రేమంటారా? పిల్లలపై ప్రేమంటారా? అది ప్రేమ కాదు, అంతా స్వార్థం. కాలానుగుణంగా అన్ని బంధాలు స్వార్థంతోనే ముడిపడుతూ ఉంటాయి. అందుకే ఏ స్వార్థం లేకుండా ఎవరికి వారు సంతోషంగా ఆనందంగా బతుకుతూ 10 మందికి సహాయం చేస్తూ నవ్వుతూ ఉండాలి, నవ్వుతూ వెళ్ళిపోవాలని చెబుతున్న ఆనంద దంపతుల మాటలు వింటూ అప్పటి వరకు సత్యం గారి దంపతుల మనసుల్లో ఉన్న భారం మొత్తం తొలగిపోయింది.
ఖచ్చితంగా మీరు చెప్పిన దారిలోనే నడుస్తాను. నిజంగా జ్ఞానంతో నా కళ్ళు తెరుచుకున్నాయి. ఇప్పుడు నా మనసులో భారమంతా వెళ్ళిపోయింది. ఆనందంగా ఉంది. స్వార్థం నా నుండి విడిపోయింది. అదే సంతోషానికి కారణం. ఇక ఏ బాధ లేదు. నాలో ఉన్న మూర్ఖత్వం అంతా ఇక్కడే పోయిందంటూ ఆనందంగా ఆ దంపతులు బయలుదేరుతుంటే, తప్పకుండా మీరు మంచి నిర్ణయాలు తీసుకుంటారని భావిస్తున్నానంటూ గాయత్రి గారు సత్యం భార్యకు బొట్టు పెట్టి తాంబూలాలు ఇచ్చి తోటలో కాసిన పళ్ళు పూలు ఇచ్చారు. ఆ దంపతులు ఇరువురి ముఖంలో ఉన్న ఆనందం చూసి సంతోషపడ్డారు ఆనంద్ దంపతులు. ఆనంద్ దంపతులు ఆ కాలనీలోకి చేరాక ఆ కాలనీ రూపురేఖలే మారిపోయాయి. వీధులన్నీ శుభ్రపడ్డాయి. నీళ్ళ దగ్గర ప్రతి ఒక్కరు ఎంతో పద్ధతిగా నీళ్లు పట్టుకుని వృధా చేయకుండా ఉంటున్నారు. శివాలయం నుండి ఉదయాన్నే అష్టోత్తరాలన్నీ వినిపిస్తూ ఆ కాలనీ మొత్తం మంగళకరంగా అనిపిస్తుంది ఇప్పుడు. మసీదు, చర్చిలకు చక్కటి రంగులు వేసి ముస్తాబయ్యి అక్కడి కార్యక్రమాలు సజావుగా సాగుతూ ముచ్చటగా ఉన్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఏ సమస్య వచ్చినా ఆనంద్ గారు, గాయత్రి గారు గుర్తొస్తున్నారు. ప్రతిరోజు ఉదయాన్నే గుడికి వెళ్ళడం ప్రారంభించారు ఆనంద్ దంపతులు. మొదటిగా వారి చేతులతో అభిషేకం చేస్తున్నారు మహాదేవునికి. ఇప్పుడు సత్యం దంపతులు కూడా అన్ని విషయాలు పట్టించుకుంటూ ఆనందంగా ఉన్నారు. ఒకరోజు గుడిలో పూజ కార్యక్రమం జరుగుతుంటే ఆనంద్ దంపతులను మిగిలిన కొందరు పెద్దలను పిలిపించారు సత్యం గారు. ఆయన అనాథాశ్రమం నుండి ఇద్దరు పిల్లలను దత్తత తీసుకున్నారు. ఆయనకి ఇష్టమైన పాపను, వారి భార్యకి ఇష్టమైన బాబును తీసుకున్నారు. ఆయన తీసుకున్న మంచి నిర్ణయానికి ఆనంద్ దంపతులు ఎంతో సంతోషపడిపోయారు. రోజులు ఎంతో ఆనందంగా గడుస్తున్నాయి. తోటలో కాసిన ప్రతి పళ్ళు, కాయలు, కూరగాయలు, ఆకుకూరలు అన్నీ కూడా కాలనీ వాళ్ళకు పంపిస్తూ ఉంటారు ఆనంద్ వాళ్ళు. ఏ విషయంలోనూ స్వార్థం లేని దంపతులు అంటూ వారిని ఆది దంపతులుగా చెప్పుకుంటున్నారు అందరూ. పెద్ద దంపతులు వచ్చారు ఒకరోజు ఆనంద్ గారి ఇంటికి. బాబు, మా అబ్బాయికి పిల్లలు పుట్టడం లేదు, వారిద్దరే ఉంటున్నారు ఇక్కడ ఆనందంగా, మేము వేరొక చోట ఉంటున్నామని చెబుతుంటే వారి వ్యవహారాలన్నీ వాళ్ళ పని మనిషి ద్వారా తెలుసుకున్న గాయత్రి గారు, మీ కొడుకు కోడలు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు, డబుల్ ఫ్లాట్ బెడ్రూమ్ కొన్నారు, ఇద్దరూ సంపాదిస్తున్నాము, ఎవరికి వారే గొప్పవారమని, ఎవరికి వారే లగ్జరీగా, ఎవరి గదుల్లో వారి ల్యాప్టాప్లతో ఆధునికమైన నాగరికత అలవాట్లకు ఆలోచనలతో ఆనందిస్తున్నారు తప్ప వారిద్దరూ ఒక గదిలో ఉన్నది ఎప్పుడు అక్కడ పనిచేసే అమ్మాయి చెప్పడం వల్ల తెలిసింది. మా తోటలో కాసిన పళ్ళు అన్నీ కూడా అందరికీ పంచి వస్తూ ఉంటుంది. పిల్లలు పుట్టడం లేదని వారి పెద్దవాళ్ళు బాధపడతారు, కానీ అమ్మ వీరి గోల ఇలా ఉంది అంటూ చెప్పింది నాకు. ఆఫీసులకు హడావుడిగా వెళ్ళిపోవడం, ఏదో ఆర్డర్ ఇచ్చుకున్న మైదా ముద్దలు, నిలువ మాంస ఆహారాలు తింటూ ఆఫీస్ పనుల్లో విసిగి చెంది ఇంటికి వచ్చి వారికి ఇష్టమైన వీడియోస్ చూసుకుంటూ ఎవరి గదుల్లో వారుంటూ ఒకరికొకరు నిజమైన ఆనందం పంచుకోవడం మర్చిపోయారు. మొండితనం అలా ఉంటే పిల్లలు ఎలా పుడతారు? తినే ఆహారం, పాటించే పద్ధతులు వారి యొక్క శరీర ధర్మాలకు అనుకూలంగా మసులుకోకుంటే ఎలా అని నవ్వింది గాయత్రి. బయట నిలబడి ఆ మాటలు వింటూ ఉన్న యువజంట లోపలికి వచ్చి సిగ్గుపడ్డారు. మీరు చెప్పిన ప్రతి విషయం నిజమే. అహంకారంతో నేను ఉద్యోగం చేస్తున్నానని ఆయన మీద పంతానికి నా ప్రవర్తన మార్చుకున్నాను. నా వల్ల ఆయన కూడా మొండిగా తయారైపోయారు. మేమిద్దరం నిజంగా ఆనందంగా ఉండడం లేదు. మా పెద్దవాళ్ళు కూడా మందలించారని బాధపడుతున్న ఆ అమ్మాయి వైపు చూసి చక్కగా ఆనందంగా జీవించడానికి భగవంతుడు మనకు జన్మనిస్తాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇటువంటి అనవసరమైన ఆలోచనలతో మీరు శరీరం వేడెక్కిందని మొక్కుబడిగా కలిసినా కూడా మంచి సంతానం కలగడం కష్టం. ఒకరిపై ఒకరికి నిజమైన ప్రేమ ఉండాలి, దాన్ని పెంచుకుంటూ పోవాలి. పురాణాలలో కూడా ఉంది, భయపడి కళ్ళు మూసుకుంటే ధృతరాష్ట్రుడు పుట్టాడని, కలయిక ముందు భయంతో వణికిపోయినప్పుడు పాండు రోగం ఉన్న పాండురాజు పుట్టాడని, జ్ఞానంతో కలిసిన పరిచారికకు గొప్ప జ్ఞానం కలిగిన విదురుడు పుట్టాడని భారతం తెలిపిన కథలు ఎన్నో ఉన్నాయి. జీవిత రహస్యాలలో స్త్రీ పురుషుల కలయిక యొక్క విలువలను చూపించింది అద్భుతమైన మన భారతం. జ్ఞానంతో మసులుకోవాలి, అంతేగాని అజ్ఞానంతో ఉండకూడదు. అప్పుడు విజ్ఞానవంతులు ఎలా పుడతారు? కామభావాలు, మోహభావాలు, స్వభావాలు మూర్తి భావించిన కలయికలు పుట్టే పిల్లలు కూడా అదే విధంగా ఉంటారు అన్నది కృష్ణ పరమాత్ముడు చెప్పిన గీతలోని జీవిత సత్యం అని చెబుతున్నా ఆనంద్ దంపతుల వైపు చూసి, మీరు నిజంగా స్వార్థ చింతన ఏమీ లేకుండా ఇతరుల కోసం ఇలా మంచి చెప్పడం, జ్ఞానాన్ని పంచడం అనేది దైవ లక్షణం అని అందరూ ఆలోచిస్తూ ఆనందపడిపోతూ ఉన్నారు. ఆనంద దంపతుల దగ్గరికి ఎవరు వచ్చినా కూడా కొందరు అక్కడికి వచ్చి ఆ విషయాలను వినడం నేర్చుకున్నారు. అందుకే ప్రతి ఒక్కరికి ఆ జ్ఞానం అలవాటు అవుతూ ఉంది. మైదా ముద్దలను రకరకాలుగా ఆహారాలుగా తింటూ వెర్రెక్కించే విపరీతమైనవి చూస్తూ వింటూ ఎవరి గదుల్లో వారు పడుకొని అజ్ఞానంగా ఉన్న విషయంలో నిజమైన ఆనందం ఎక్కడుంటుంది అని వివరించి చెప్పిన గాయత్రి గారు ఆనంద్ గారి మాటలకు పెద్ద దంపతులు వారి కొడుకు కోడలు కూడా ఆనందపడి తప్పు ఒప్పుకొని నిజం తెలుసుకుని వెళ్ళిపోయారు.
వచ్చిన ప్రతి ఒక్కరికి పూలు పళ్ళు ఇవ్వడం ఆ దంపతులకు అలవాటు. పిల్లల గురించి మరికొన్ని విషయాలు చెప్పాలంటూ ఆ రోజు సాయంత్రం చిన్నపిల్లల తల్లిదండ్రులు వచ్చి కూర్చున్నారు ఆనంద్ దంపతుల దగ్గర. ఆనంద్ గాయత్రి గారు వారిద్దరూ షటిలాడి శుభ్రంగా స్నానం చేసి సూప్ తాగి కూర్చుని ఉన్నారు. ఆ సమయానికి చెప్పే ప్రతి విషయం మన మంచికే చెబుతున్నారని పెద్దల మాట మీ యువతరం వినాలి, ఎంతో జ్ఞానమైన విషయాలు తెలుస్తాయి. స్త్రీ పురుషుల కలయిక కూడా మంచి భావనలతో, ప్రేమతో, భక్తితో చక్కటి సంతతి కలగాలన్న ఆశయంతో కలయిక జరిగితే మంచి పిల్లలు ఉదయించే అవకాశం ఉంటుంది. గర్భంతో ఉన్న సమయంలో కూడా చాలా మంచి మంచి విషయాలను, విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని పెంచే కథలు, చిన్న కృష్ణుని లీలలు, భగవద్గీతాసారం ఇవన్నీ కూడా గర్భంతో ఉన్న ఆ తల్లి చదువుతూ ఉంటే ఆ జ్ఞానం శిశువులకు కొంతవరకు పుట్టుకతోనే వస్తుంది. ఇది శాస్త్రాలు చెప్పిన రహస్యం. ఆ తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత వారిని జాగ్రత్తగా పెంచుకోవాలి. ఇక్కడ భార్యాభర్తలు ఇద్దరూ మంచి వయసులో ఉండి కొన్ని విషయాల పట్ల లొంగిపోయి పిల్లల పెంపకం పట్ల శ్రద్ధ చేస్తున్నారు. పసిపిల్లలైనా కూడా వారి ముందు భార్యాభర్తలు ఇద్దరూ జాగ్రత్తగా ఉండాలి. చిన్నప్పటి నుండి వారికి మాటలు వచ్చినప్పటి నుండి మంచి మంచి మాటలు నేర్పుతూ, చక్కటి కథలు చెబుతూ, ప్రతి చోటకు తీసుకువెళ్తూ అవగాహన చెబుతూ మంచి మంచి విషయాలను అలవాటు చేయాలి. అంటే పెద్దలను గౌరవించడం, పెద్దవారికి వాళ్ళతో మంచినీళ్ళు ఇప్పించడం, తినేవి ఇప్పించడం, అలా మంచి మంచి పనులు ఎక్కడివి అక్కడే పెట్టించడం క్రమశిక్షణగా నేర్పిస్తూ ఉండాలి. చిన్నవాళ్ళు అని 5 ఏళ్ళు వచ్చే వరకు కూడా భుజాల మీద వేసుకుని ప్రేమగా పెంచుతున్నామని పెంచుకుంటే వారికి ఏం తెలుస్తుంది? మన చరిత్రలో చూసుకుంటే 5 ఏళ్ళ బాలుడు కూడా లోకజ్ఞానాన్ని చెప్పాడు అన్న కథలు ఎన్నో ఉన్నాయి. అటువంటి భారతంలో అంత గొప్ప జీన్స్ ఉన్న మన భారతీయ ప్రజావాహినిలో అద్భుతమైన నిగూఢమైన రహస్యాలు ఎన్నో ఉన్నాయి. మాటలు స్పష్టంగా వచ్చిన దగ్గర నుండి భగవంతుడి ప్రార్థనలు అలవాటు చేయాలి. మంచి చెడ్డ వివరించి చెబుతూ ఉండాలి. వారికి చెప్పాలి అంటే మనం ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా ఆచరించి తీరాలి మంచి విషయాలను. జాలి, దయ, ప్రేమ, ఓర్పు ఇటువంటి గుణాలను ఒక్కొక్కటిగా బిడ్డలకు నేర్చుకుంటూ వెళ్ళాలి. వారిలో ఉన్న మొండితనం, అలగడం, కోపం ఈ లక్షణాలన్నీ కూడా వారికి మనం అలవాటు చేసినవే, అవి గుర్తుపెట్టుకోవాలి. అందుకే శిశువు పుట్టినప్పటి నుండి మనం జాగ్రత్తగా ఉండాలి. ఏ వయసు పిల్లలకు జాగ్రత్తలు ఎలా ఉండాలో అవన్నీ కూడా నేర్పాలి. ముఖ్యంగా కష్టం సుఖం తెలియజేస్తూ పెంచాలి. గారాబంగా పెంచకూడదు. వారికి ఏమీ తెలియదు. అటువంటి పిల్లలు తొందరగా మోసపోతారు.
ఇతరుల మోసమైన విషయాలకు. వారికి ఒక వయసు వచ్చినప్పటి నుండి కూడా, అంటే 5 ఏళ్ల బిడ్డగా ఉన్నప్పుడు కూడా ఎక్కువ తీసిన వస్తువులు, ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టడం ముఖ్యంగా క్రమశిక్షణ నేర్పించాలి. అందుకు పెద్దలు క్రమశిక్షణగా ఉండాలి. మనం శ్రద్ధతో చెయ్యని పనులు మన పిల్లలు చేయాలనుకుంటే పిల్లలు ఎలా వింటారు? మనకన్నా తెలివైన వాళ్ళు. అందుకనే ఆ లక్షణాలు ఏమైనా మనలో ఉంటే ఒక్కొక్కటిగా వదిలేస్తూ మనల్ని మనం బాగు చేసుకుంటూ మన బిడ్డలను చక్కగా తీర్చిదిద్దుకోవాలి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు అలా ఉండగలిగితే నేడు సమాజంలో జరుగుతున్న విచిత్రమైన నేరాలు జరగవు చాలా వరకు. పెద్దలను గౌరవించడం పిల్లలు మనం నుండే నేర్చుకుంటారు. శుభ్రతలు మనం నుండే నేర్చుకుంటారు. మాట్లాడే విధానం, ఆలోచించే నేర్పు అన్నీ కూడా మన నుండే నేర్చుకుంటారు. ఆ విషయాన్ని మనం గ్రహించుకుని తీరాలి. ముఖ్యంగా మనకు చాలా వరకు మన తప్పు మనం ఒప్పుకునే గుణం ఉండదు. అలా లేకపోవడం వల్ల మన సంస్కారంహీనులుగా తయారవుతూ ఉంటాం రాను రాను. అప్పుడు మనం పెంచే పిల్లలు కూడా అలాగే ఉంటారు. లేదు, మనలో తప్పుని ఖండించుకుంటూ మంచిని పెంచుకుంటూ ఎప్పటికప్పుడు మన పిల్లల్ని మనం చక్కదిద్దుకుంటూ సమాజంలో ఉన్న దోష గుణాలను, జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలను తెలియజేస్తూ జాగ్రత్తగా పెంచుకోవాలి. 10వ తరగతి వచ్చే వరకు వారిని చాలా జాగ్రత్తగా అన్ని విషయాలు నేర్పుతూ కష్టం సుఖం కూడా తెలియజేస్తూ పెంచుకోవాలి. పిల్లలు మంచి పనులు గొప్పగా చేసినప్పుడు మెచ్చుకోవాలి. తెలియక తప్పు చేసినా మంచిగా వివరించి చెప్పాలి. అప్పుడు వారు నేర్చుకోవాలన్న ఆసక్తి చూపుతారు. అంతేకాని మనం కోపగించుకుని పిల్లల్ని ఇష్టం వచ్చినట్లు తిట్టడం, కొట్టడం చేసేవారికి ఒక రకమైన మొండితనం, మూర్ఖత్వం అలవాటైపోతాయి. అలా అలవాటైన పిల్లలు స్వార్థపూరితంగా తయారవుతారు. పెరిగే కొద్దీ సమాజాన్ని కూడా ఇబ్బంది పెడతారు. సవ్య సమాజం, నవ్య సమాజం ఉదయించాలి అంటే మనలో మార్పు రావాలి. శిశువును కనాలి అన్న ఆలోచన వచ్చినప్పుడే దంపతుల ఆలోచనలు మారిపోవాలి. సద్భావనలతో వారి సంగమం జరగాలి. విపరీతమైన కోరికలు, విశృంఖలమైన అసహ్య భావాలతో ఏకమైన దంపతులకు పుట్టిన పిల్లల్లోనే అతి విచిత్రమైన గుణాలు కూడా ఉంటున్నాయి అని కొన్ని అధ్యాయాలలో తేలింది. కాబట్టి మన పురాణాలు చెబుతున్న విషయాలను గ్రహించుకుని అందులో ఉన్న నిజమైన అర్థాన్ని తెలుసుకుని మనల్ని మనం సరిదిద్దుకుని చక్కటి సంస్కారాన్ని మన పిల్లలకు అలవాటు చేస్తే రాబోయే తరాలు కూడా అత్యున్నత ఉన్నతంగా ఉంటాయి. తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు అందరూ కూడా స్వార్థపు ఆలోచనలను పక్కన పెట్టి ప్రతి ఒక్కరికి మంచి చెడ్డ చెబుతూ, మనకు తెలిసిన మంచి అందరికీ పంచుతూ, నేర్చుకుంటూ, తెలియని వారికి మంచి విషయాలు నేర్పుతూ నడవాలి ముందుకు. ఈరోజు మన పరిస్థితిని మనం గ్రహించుకుంటే పిల్లవాడు ఏడుస్తున్నాడని 2-3 చాక్లెట్లు ఇస్తే ఇది ప్రేమంటారా? వాడు అన్నం తింటాడని ఫోన్ ఇస్తే ఇది ప్రేమంటారా? నా బిడ్డ బాగా చదవాలని డబ్బులు ఇచ్చి అందరిలో గొప్పతనం కోసం పాస్ చేయించుకోవడం ప్రేమంటారా? పక్క పిల్లల కన్నా మా పిల్లలు చాలా ఉన్నతంగా ఉండాలి అని పిల్లల సైకిల్ మీద, బస్ మీద, ఆటోల్లో వెళ్తూ ఉంటే మనం పిల్లలను కారులో దింపడం కరెక్టే అంటారా? అందరికన్నా నువ్వు మొదటి స్థానంలో ఉండాలి అంటూ పిల్లలను వేధించడం వారిపై మనకు ప్రేమంటారా? పిల్లలు చెడుదారి వైపు వెళ్తున్నారంటే దానిలో కారణం మనం కూడా లేమంటారా? లేదు అనలేము. మన పెద్దలు మనం గౌరవించకుండా వృద్ధాశ్రమాలలో ఉంచి మన పిల్లలకు జ్ఞానం కావాలి, మనల్ని బాగా చూడాలి అనుకోవడం సబాబే అంటారా? చెప్పండి మీరే. గొప్పల కోసం అనవసరమైన పనులు ఎన్నో చేస్తూ అసలైన ప్రేమను కోల్పోతున్నామన్న విషయాలు కూడా కాదంటారా? ఏదైనా ఇటువంటి విషయాలకు పేరు ప్రేమ మాత్రం కాదు. అన్ని విషయాలను మనల్ని మనం గ్రహించుకుని మనల్ని మనం సరిదిద్దుకుంటూ మన బిడ్డలను పెంచుకుందాం. ఆనందమైన జీవితాన్ని గడుపుదాం. అత్యాశలు వదిలేద్దాం. స్వార్థ చింతనలను పక్కన పెడదాం. సమాజ శ్రేయస్సు మన అందరి బాధ్యత అని తెలుసుకుందాం ప్రతి ఒక్కరూ. అప్పుడు చైతన్యవంతమైన లోకం ఏర్పడుతుంది. అప్పుడు ఇది ప్రేమంటారా అనే ప్రశ్న ఉండదు ఎక్కడా. అంతా ప్రేమమయంగా కనిపిస్తుంది. పక్కవాడి సుఖాన్ని ఓర్చుకోలేని గుణాన్ని ముందు మనలో నుండి బయటకు పోవాలి. అప్పుడే మన పిల్లలు స్వార్థం లేకుండా తయారవుతారు. మంచిని పెంచుదాం, దానితో చెడుని తరిమి కొడదాం. నేను, నాది, నా వరకే అన్నది స్వార్థం. మనం, మనది, మనందరిది అన్నది సంతోషం. జ్ఞానం అందరికీ సమానం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఎపిసోడ్తో ఈ స్టోరీ పూర్తవుతుంది ఫ్రెండ్స్. మీరు మాత్రం మీ అమూల్యమైన సమీక్షలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుద్దాము.